నిన్ను ఆశీర్వదించడానికి నేనెవరయ్యా? ఈ రాజ్యలక్ష్మి మాట అంటే ఈ ఊళ్ళో అందరికీ ఉన్న నమ్మకం, గౌరవం అంతా ఒక్క క్షణంలో పాతాళంలోకి పాతి పెట్టేశావే. నిన్నేమన్నయ్యా? ఈ ఊరు జనం చేసే అవమానానికి సిగ్గుతో చచ్చిపోయానని చూడటానికి వచ్చావా? లేదయ్యా, నేను ఇంకా చావలేదు, మొండి ప్రాణాన్ని కదా. ఆ దేవుడు ఇంకా నన్ను బ్రతికించే ఉంచాడు.
బామ్మ, నేను నీ మనవణ్ణి, నన్ను క్షమించు బామ్మ.
నిన్ను క్షమించే హక్కు నాకెక్కడుందయ్యా? ఇక నాకే అనుబంధాలు అభిమానాలు లేవు. నిన్నటిదాకా నా మనవడు అని చెప్పుకునేవాడు ఒకడు ఉండేవాడు. ఈనాడు వాడు పరాయి వాడైపోయాడు. నాకెవరు వద్దు. ఎవరేం చేయాలనుకున్నారో అట్టా చెయ్యొచ్చు, ఎవరెట్టా పోవాలనుకున్నారో అట్టా పోవచ్చు. నేను ఎవరికి అడ్డుపడను, ఎవరికి అడ్డు చెప్పను. ఈ ఇంట్లో నన్ను ఒంటరిగా వదిలేయండి చాలు.
అయితే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఖచ్చితంగా తేల్చి చెప్పేశావు కదూ? సరే, నువ్వు కొనిచ్చిన ఈ గొలుసులు ఉంగరాలు మాత్రం నాకెందుకు, తీసుకో. ఈ వాచ్ మాత్రం మా తాత కొనిచ్చింది. నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవడానికి నువ్వు ఒప్పుకోలేదు కదూ? సరే, నీ కాళ్ళకి ఎలా దండం పెట్టాలో నాకు తెలుసు. నీ పాదాలకు కాకపోయినా నీ పాదరక్షలకు దండం పెట్టుకుంటా బామ్మ. పద సీత, వెళ్ళొస్తాం బామ్మ. బామ్మ, ఈ ఇల్లు వదిలి నేను వెళ్ళినా నా మనసు వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు.
కృష్ణయ్య, బామ్మను వదిలిపెట్టిపోయావురా. కృష్ణయ్య, నేను ఒంటరిగా ఎట్టా ఉండేదిరా నిన్ను వదిలిపెట్టి. కృష్ణయ్య.
ఈ వాచి తాకట్టు పెట్టుకుని 100 రూపాయలు.
100 రూపాయలు? అరే భలేవాడివయ్యా, ఇది వాచియా వట్టి సున్నం డబ్బా. కావాలి అంటే 25 రూపాయలు ఇస్తాం.
చాలా కష్టాల్లో ఉన్నాను, చూసివ్వండి.
అరే అందుకే కదయ్యా మీకు 25 రూపాయలు ఇస్తున్నాం మేం.
సరే.
అచ్చా, ఏ లేవు.
రాయ్ రాయ్, ఇగో దొరుకు. రాయ్, నువ్వు ఢిల్లీ దాకా పరిగెత్తా నిన్ను వదలను, మర్యాదగా దొరుకు.
చేతిలో ఉన్నది గద్దలా తనుగుపోతావా? పక్షి వెదవా నిన్ను.
అయ్యా తిన్నా కొట్టండి అయ్యా, అన్నం తిని 10 రోజులైంది, ముందు తిన్నయ్యండి అయ్యా.
అయిందండి అయ్యా?
అయిందయ్యా.
తృప్తిగా ఉందా? సరే చూడు, నా దగ్గర బ్యాలెన్స్ 2 రూపాయలు ఉంది. టిఫిన్ చేసావు కదా, టీ తాగి మంచి కిళ్ళి వేసుకో. సిగరెట్ అలవాటు ఉందా?
ఉందయ్యా.
వెరీ గుడ్, అది కూడా కాల్చుకో.
మా రాజా.
రాజా నేను, టెన్షన్ పెట్టద్దు.